రాష్ట్రంలో ఆలయాల అభివృద్ధికి, హిందూ ధర్మ సంరక్షణకు తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. మంగళవారం సాయంత్రం రంగనాథ స్వామి ఆలయ సమీపంలో నూతనంగా నిర్మించిన దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ కార్యాలయాన్ని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, కావలి, ఉదయగిరి, వెంకటగిరి ఎమ్మెల్యేలు దగుమాటి కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, కురుగొండ్ల రామకృష్ణ, దేవాదాయ శాఖ అధికారులు, అర్చకులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సిటీ శాసనసభ్యులు, మన రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, వచ్చినటువంటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారు, శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు, సురేష్ గారు, సిటీ శాసనసభ్యులు, మన రాష్ట్ర పండితుల యొక్క శాస్త్రాల ప్రకారం ఆధ్యాత్మికతను పెంచడం కోసం అనేక కార్యక్రమాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో తీసుకోవడం జరిగింది. అందులో భాగం ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి ఈ యొక్క అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయ భవనం ఎనభై ఐదు లక్షల రూపాయలతో దీన్ని పూర్తి చేసి ఈరోజు గౌరవనీయులైనటువంటి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఫారూక్ గారు, మన జిల్లా మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు, శాసనసభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఇతర అధికారులతో కలిసి భవనాన్ని ఇవాళ ప్రారంభించాం. ఇది కింది అంతస్తు వరకే ముందు మంజూరై నిర్మాణం చేయడం జరిగింది.
ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత కమిషనర్ గారు కానీ గౌరవ మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు అన్ని చూశాక తొలి అంతస్తుకు కూడా మంజూరు చేసి కడితే బాగుంటుందనేటువంటి సూచనలు ఇవ్వడంతో భారతదేశ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని మన జిల్లాలో చేయడం జరిగింది. ప్రకారమే ఆలయ నిర్మాణం ప్రారంభమవుతుంది. మరి త్వరలోనే నెల్లూరు నగరానికి సంబంధించి నారాయణ గారి యొక్క ఆలోచన మేరకు ఎక్కడ కూడా మన పెన్నా ఘాట్ ఉంది తల్పగిరి రంగనాథ స్వామి ఆలయానికి. గతంలో కొంత పని చేసి ఆపేశారు. ఆయన ఉన్న జరిగింది. తర్వాత ఐదు సంవత్సరాలు దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇప్పుడు మళ్ళీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం ఘాట్ గురించి నారాయణ గారు తిరిగి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానాన్ని కూడా అది పూర్వీకులు మరి వంశపారంపర్య పాలకుల అధీనంలో ఉన్న ఆలయం కూడా ఇవాళ పాడుపోయే పరిస్థితి వచ్చింది. దాన్ని కూడా నారాయణ గారు మేము అందరం మాట్లాడుకుని పునర్నిర్మాణం చేద్దామనుకున్నాం. నవాపేటలో ఉన్నటువంటి శివాలయం ప్రస్తావన కూడా వచ్చింది. నారాయణ గారితో మాట్లాడి రేపు రా.